ఫైనల్గా గృహప్రవేశానికి అయితే సిద్ధంగా ఉందన్నమాట అండి ఇల్లు. పూలతో ఎంట్రన్స్ డోర్ అయితే మాత్రం చాలా లుక్ అయితే వచ్చింది. ఇది డూప్లెక్స్ అనమాట అండి. ఇది ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి నూట యాభై గజాలు ఎంతో సైట్ అనమాట ఇది. ఒకప్పుడైతే రూములు పెద్దవి ఉండాలని రూములకి పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. ఇప్పుడైతే రూమ్స్కి అంత ఇంపార్టెంట్ లేదు. రూమ్లోకి వెళ్ళేది నైట్ పడుకునేటప్పుడు కదా, మిగతా టైం అంతా హాల్లోని టీవీ ఉండే ఏరియాలోనే కదండి స్పెండ్ చేసేది. అందుకే ఏం చెప్పేసి హాల్ అయితే పెద్దదనమాట. ఈ కిందన రూమ్ అయితే ఇది కూడా చాలా పెద్దది. మెయిన్ ఈ ఇంకా వర్క్స్ ఉన్నాయి, కబోర్డ్ వర్క్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదేమో పూజ గది, పక్కనేమో ఓపెన్ కిచెను. కిచెన్ కూడా అయితే చాలా బాగా వచ్చింది. వీడియోస్ తీసుకోవడానికి అయితే భలే ఉంటుంది. కిచెన్ అయితే చాలా బాగుంది. అక్కడ షింక్ కానీ ఇక్కడ స్టెప్స్ అయితే మాత్రం మంచి లుక్ అయితే వచ్చిందనమాట అండి పైకి. అంటే ఇది డూప్లెక్స్ బిల్డింగ్ అనమాట, అందువల్ల ఇంట్లోంచి మెట్లు కదా. హారికకి అయితే చాలా ఇష్టం అనమాట డూప్లెక్స్ బిల్డింగ్ అంటే చాలా చాలా ఇష్టం. ఇది పైకి వెళ్ళిన తర్వాత కిందన రెండు రూమ్లు, పైన ఏమో మూడు రూమ్లు అనమాట. సో ఇటు స్టెప్స్ ఎక్కిన తర్వాత చూస్తే ఎలా ఉంది, ఆ లైట్లు సెట్ అయితే మాత్రం సూపర్, చాలా బాగుందనమాట. మొత్తం అయితే బంతిపూలతోటి ఈ విధంగా డెకరేట్ చేశారు. ఇక బాల్కనీ కూడా వ్యూ అయితే చాలా బాగుందనమాట అండి. బాల్కనీ వ్యూ బాగుంది. ఇంకా అక్కడ గ్రీన్ మ్యాట్ అవన్నీ వేసుకుని ఇంకా రెడీ చేయాలి. మామూలుగా రూమ్స్ చిన్నవి పెట్టుకుంటున్నారు ఇప్పుడు, కానీ స్పేస్ ఎక్కువ వల్ల నూట యాభై గజాలు ఉండడం వల్ల రూములు కూడా పెద్దవి వచ్చాయి, హాలు పెద్ద వచ్చింది. ఇంకా మామూలుగా లేదని చాలా అంటే చాలా బాగుంది. ఎంత చేసినా సరే ఇంటికి ఇంకా ఎంతో కొంత చేయించాలని ఉంటుంది కదా. సో ఇంకా చాలా వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. కబ్బోర్డ్ వర్క్స్ అవన్నీ కబ్బోర్డ్స్ ఉన్నాయి కదా, సో వీటికి తగ్గట్టుగా కబ్బోర్డ్స్ వర్క్ కూడా అయితే చేయాలి. ఇంకా పెండింగ్స్ అయితే ఉన్నాయండి, వర్క్స్ కంప్లీట్గా అవ్వలేదు. ఈ లోపే గృహప్రవేశం పెట్టారనమాట. సో ఎలా ఉందో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనమాట అండి, చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మేము అక్కడే ఉండి అక్కడే పెరిగి అలాంటి ప్లేస్లో ఇలాంటి ఇల్లు కట్టడం అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ నుంచి అదే డూప్లెక్స్ నుంచి లోపల మెట్ల నుంచి పైకి వచ్చిన తర్వాత ఇదంతా ఓపెన్ ఏరియా అనమాట అండి. ఇంక ఇలా పైకి లెఫ్ట్లో ఐరన్ మెట్లు ఉన్నాయి కదా, దాని ద్వారా పైకి వెళ్ళి అక్కడ సిట్టింగ్ ఏరియాలా కూడా ఉంది. అలాగే ఇది మెయిన్ అనమాట అండి. కలలు కనడం కాదు, ఆ కలల కోసం కష్టపడి నెరవేర్చుకోవడమే అసలైన కిక్. ఇది థియేటర్ అనమాట అండి. మామూలుగా మనం ప్రొజెక్టర్ కానీ పెద్ద టీవీ కానీ, ఇది హోమ్ థియేటర్. ఇంకా ఓన్లీ కేవలం హోమ్ థియేటర్ కోసం సెట్ చేసుకున్న థియేటర్ రూమ్ అనమాట ఇది. బయ పైన టాప్లోని.
మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంటే లోపల నుంచి పైకి ఫస్ట్ ఫ్లోర్కి ఇంట్లోంచి వెళ్ళొచ్చు మెట్లు, అలాగే ఇంట్లోంచి కాకుండా బయట నుంచి కూడా డైరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కి రావచ్చు, థర్డ్ ఫ్లోర్కి వెళ్ళొచ్చు అనమాట. సో ఆ విధంగా ప్లానింగ్ అయితే చేశారు, చాలా బాగుంది. మీకేమనిపిస్తుంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ముందు వ్లాగ్లో అయితే చూసారు కదండి, మనమైతే వెళ్ళి సిల్వర్ షాపింగ్ అది చేసాం లలిత జ్యువెలరీకి వెళ్ళి. ఆ సిల్వర్ షాపింగ్లో ఈ రెండు కుందులు కొన్నాం కదండి. ఈ రెండు కుందులు ఏంటంటే ఈ గృహప్రవేశం గిఫ్ట్ ఇవ్వడానికి అయితే అనమాట. ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాం, స్టార్ట్ అవుతున్నాం. ఈ గృహప్రవేశం ఎక్కడ అంటే మన ఊరు ఉంది కదండి తాటిపర్తి, మన ఇంటి పక్క బావాళ్ళు కట్టుకున్నారనమాట అండి ఇల్లు. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది, నేనైతే ఫిదా అయిపోయాను. ఈ మధ్యన మేము వెళ్ళే ఫంక్షన్లో ఎక్కువ అయితే మాత్రం గృహప్రవేశాలు జరుగుతున్నాయి. మేము కూడా అదే ఆలోచనలో ఉన్నాం. అద్దింట్లో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఎన్ని పురాకులు ఉంటాయి, ఎన్ని ఇబ్బందులు ఉంటాయో. ఇదే అనమాట మన తాడిపత్రిలో ఇల్లు, పక్క ఇల్లే బావగారిది అనమాట. ఇంక ఫంక్షన్ ముగించుకుని ఇంటికి వచ్చేసరికి మన ఇంటి దగ్గర ఫంక్షన్ అయితే హడావుడి అయితే స్టార్ట్ అయ్యింది. సామాన్లు అయితే దానికి సంబంధించిన సామాన్లు, ఈ టెంట్ హౌస్లు, బల్లలు, స్టేజీలు, కుర్చీలు ఇవన్నీ అయితే వచ్చేసాయి అనమాట.
పెట్టాలా?
చదవ మరి. అంటే నాకు తెలుసు నువ్వు అందుకే చదవవు కాబట్టి సమయం అవ్వట్లేదు.
అమ్మ నువ్వు ఇటే పెట్టు.
మీకు వేయకూడదు ఇలాగా
మంచిగా యూట్యూబ్లో వస్తాయి.
బోర్డర్లన్నీ వేసేస్తున్నావు ఎందుకే అదే?
ఇక్కడ ఎవరు రాకూడదని.
కాలేదు. మంచిగా యూట్యూబ్లో పెడుతున్నారు.
అమ్మ బాబోయ్, ఎట్టాలా అక్కర్లేదా? ఏదమ్మా ఇది అక్కడ అక్కర్లేదా?
కొంతమంది చుట్టాలు అయితే వచ్చారు, అలాగే పిల్లలు కూడా వచ్చారనమాట అండి. సందడి అయితే స్టార్ట్ అయింది మన ఇంట్లోని. ఇంక నైట్ మొత్తం అంత పైన ఇల్లు గుమ్మాలు కడిగేసి లాస్ట్లో చివరిగా కింద మొత్తం అంతా కడిగేసి ఇక్కడ అత్తయ్య హారిక ఇద్దరైతే ముగ్గులు అయితే పెడుతున్నారనమాట. ఇంకా టెంట్ సామాన్లు, స్టేజ్ సామాన్లు, ఇంకా భోజనాలకు సంబంధించిన సామాన్లు ఇవన్నీ అయితే వచ్చేసాయి.
చిన్నపిల్ల ఓ చిన్నపిల్ల నోట్లో వెళ్ళేటి.
వాళ్ళ పెద్ద
అత ఇచ్చాడు. అదో అక్కడ చుక్కలేద్దాం మర్చిపో.
ఇంక చాలారా, నాకు ఇంట్రెస్ట్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఏ చూడే అత అత మళ్ళీ నువ్వనంటే ఎవరొకరు చూస్తారు ఏటి ముగ్గా అంటారు, సగం ఏటి సగం ఎట్లనట్టు ఉంటది.
ఎట్టింది లేరా, చాలేరా.
అత ఇటు సైడ్
అసలు చాకీ మీదకి వచ్చింది జాత.
ఇటు సైడ్ ఇంకో ఇదిగో ఇక్కడ డిజైన్ వేయడం మర్చిపో బార్డర్.
కిందన ముగ్గులెట్టి ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ఇంకా పైకి వచ్చి టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తున్నారనమాట అమ్మ అత్తయ్య ఇద్దరు కలిసి. రేపు జరగబోయే మన ఇంట్లో ఫంక్షన్కి వచ్చిన వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే హారిక రెండు నెలల ముందు నుంచి ఒక్కొక్కటి అయితే కొనడం అయితే స్టార్ట్ చేసిందండి. పసుపు కుంకుమ కానీ, ఈ రిటర్న్ గిఫ్ట్స్ బ్యాగ్స్ కానీ, దాంట్లో వేసే ఐటమ్స్ కానీ, ఇంకా బ్లౌజులు మిగతా అయితే మీరు ముందు బ్లాగ్లో చూసారు కదా.
ఇక్కడైతే ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ రేపటికి రేపు అన్నీ సర్దడం ఒకేసారి అంటే కష్టమైపోద్దని చెప్పేసి నైట్ ఇంకా అందరూ పిల్లలు వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి తల చెయ్యి ఎత్తే అయిపోద్ది. వీటిని వేసి ప్రతి దాంట్లోని అన్ని ఐటమ్స్ వేసేసి పక్కన పెట్టేసుకుందాం, రేపు అప్పటికప్పుడు అన్నీ వేయాలంటే కష్టం కదా అని చెప్పేసి ముందుగానే నైట్ ఇంకా ఎలాగ ఫ్రీ టైం మేము ముందుగానే అన్ని షెడ్యూల్ పెట్టుకున్నాం కాబట్టి టైం టు టైం అంతా కూడా మేము అనుకున్నట్టుగానే పర్ఫెక్ట్గానే చేసుకుంటున్నాం అనమాట అండి.
అవును, ఏదది? ఓకే, అంతే, నొక్కే, నీ ఇష్టం, నొక్కే.
బిగ్ బాస్ చూడకుండా మాటలు వింటూ అయితే ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్స్ అయితే జరిగిపోతున్నాయి అనమాట. రిటర్న్ గిఫ్ట్స్ అయితే మేము మొత్తం నైంటీ తెప్పించామన్నమాట. అన్నీ కూడా బ్లౌజెస్ కానీ దాంట్లో వేసే ఐటమ్స్ కానీ అన్నీ నైంటీ నైంటీ సెట్ చేసుకున్నామండి. పది మంది ఉంటే ఏ పనైనా సరే ఇలా సులువుగా ఉంటుంది అనమాట అండి. తల ఒక చెయ్యి ఎత్తే ఎంత పెద్ద పనైనా సరే చిటికలో అయిపోయినట్టు అయిపోద్ది. ఈ రోజుల్లో మనుషుల్ని మనుషుల్ని దూరం చేసుకోవడం, మనుషుల మీద ప్రేమ పెంచుకోవడం మానేసి కోపాలు పనికిమాలి అన్నీ పెంచుకుంటున్నారు తప్ప పది మందితో ప్రేమగా ఉంటే అది ఎంత ఆరోగ్యమో. ప్రతి మన జీవితంలో ఏ మనిషి అవసరం లేకుండా ఎవరు బ్రతకం. మనుషులను దూరం చేసుకుంటున్నారు కానీ దగ్గర చేసుకుంటలేదు. సరే అండి, ఇంకా సూక్తులు ఇవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఇది అనమాట అండి మేము ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇవి అనమాట. కిందనేమో ప్లాస్టిక్ ట్రే, దాంట్లో గాజు బౌల్స్. అవి వీడియోలో చూడడానికి ఎలా కనిపిస్తున్నాయి కానీ చేతితో పట్టుకుంటే ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే మాత్రం చాలా బాగుందనమాట. ఈ ఫంక్షన్ అయితే చేస్తున్నాం కానీ లోపల ఏదో ఒక తెలియని భయం, తెలియని టెన్షన్ అనమాట అండి. నేనైతే ఇంకా దేవుడి మీద భారం వేసి ఫంక్షన్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకు అంటే ఇలా మాట్లాడేది, ఇది జరిగేది డిసెంబర్ మూడో తారీఖున అనమాట అండి. డిసెంబర్ మూడు నుంచి తీవ్రమైన తుఫాన్ అయితే వార్తల్లోనే అక్కడిక్కడ ప్రకటించారు. ఇప్పుడు ఇక్కడ టైం వచ్చేసి నైట్ పన్నెండు అయింది. ఇక్కడ వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి డెకరేషన్ అయితే ఆపేశారు. ఇంకా నైట్ పన్నెండు గంటలకి వర్షం బాగా పెరిగిపోవడంతో ఇంకా రేపు మార్నింగ్ పరిస్థితిని బట్టి డెకరేట్ చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయారు. మళ్ళీ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చారనమాట అండి. మనం ఎంత వాటర్ ప్రూఫ్ టెంట్లు వేయించినా ఏం వేయించినా తీవ్రమైన గాలి ఇలా వాన పడుతుంటే మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలమండి. గ్రీన్ మ్యాట్లు ఇవన్నీ అయితే తడిసిపోయినాయి అనమాట. మళ్ళీ చుట్టబెట్టి ఇక్కడ పెట్టాం. గాలి చూసారా పైన మీకు టెంట్ ఏ రేంజ్లో ఎగురుతుందో. భగవంతుడి మీద భారం వేసి ఇంకా మేమైతే వ్రతం అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట అండి. ఫైనల్గా డెకరేషన్ అయితే అయిపోయింది. కానీ గాలి మాత్రం ఏమాత్రం తగ్గట్లేదు. గాలి ఎంత వచ్చినా సరే మనకు వర్షం పడకుండా ఉంటే చాలన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా భగవంతుడి మీద, సత్యనారాయణ స్వామి మీద భారం వేసి ఏది కూడా మేము అనుకున్నది అనుకున్నట్టుగానే చేస్తున్నాం.
వర- ఈ వాతావరణం కారణంగా ఏది కూడా ఆపట్లేదు. అలాగే మా అదృష్టం ఏంటి అంటే పిలిచిన ప్రతి ఒక్కరూ కూడా దంపతులుగా రావడం అయితే చాలా మేము అదృష్టంగా భావిస్తున్నాం అనమాట. వాతావరణం, ప్రకృతిని ఏమాత్రం లెక్క చేయకుండా మేము పిలిచినందుకు వాళ్ళ విలువైన సమయాన్ని అయితే మాకు కేటాయించి వచ్చినందుకు అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. మీరు ముందు ఆల్రెడీ మన ఫస్ట్ నుంచి చూసే సబ్స్క్రైబర్స్ అయితే ఆల్రెడీ అందరికీ విషయం తెలిసే ఉంటుంది. మేము సంవత్సరం సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ అయితే చేయించాము సత్యనారాయణ స్వామి వ్రతం. ఏ విధంగా చేసామనేది పాత సబ్స్క్రైబర్స్కి అయితే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తర్వాత కూడా చాలామంది సబ్స్క్రైబర్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా కొత్త వాళ్ళు, వాళ్ళకైతే తెలియదు కదా. సో మీకోసం నేను ప్రత్యేకించి రేపు వీడియో అయితే పెడతానన్నమాట. వ్రతం ఏంటి, ఎలా చేసుకుంటున్నాము, ఎందుకు చేసుకుంటున్నాము, <clears throat> ఏంటి అనేది కూడా అన్నీ కూడా క్లియర్గా రేపు వచ్చే వీడియోలో చెప్తాను. కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోస్ పెట్టడం లేట్ అవుతుంది. ఎప్పటికప్పుడు అనుకుంటున్నాం ప్రతిరోజు వీడియో పెడదామని, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల వీటి వల్ల కొంచెం పెట్టలేకపోతున్నాను అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే లాస్ట్ టైం సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు కూడా సేమ్ ఫోటో అనమాట. సో అదే మన దేవుడి గదిలో పెట్టి మళ్ళీ ఇంకా ఆ ఫోటోనే తీసుకొచ్చి ఇలా అయితే డెకరేట్ చేసాం. ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట అండి. ఇది మేము కస్టమైజ్ చేసుకున్నాం, నెట్లో చూసామన్నమాట. క్రోమ్లో కొడితే బోల్డన్ని ఫొటోస్ వచ్చాయి. అందులోనే మేము ఈ మోడల్ సింపుల్గా అనుకున్నాం అనమాట అండి. భారీ బడ్జెట్ కాకుండా అంత మేము అనుకున్న బడ్జెట్లో మాకు అయ్యే విధంగా సింపుల్గా ఈ విధంగా డెకరేషన్ రావాలనుకున్నాం. సో మేము అనుకున్నట్టుగానే వాళ్ళు కూడా డెకరేట్ చేసి ఇచ్చారు. ఇంకా పంతులు గారు కూడా అయితే వచ్చారనమాట. పంతులు గారు అయితే రావులపాలెం అనుకుంటానండి. మా ఇంటి పక్కన పెళ్ళైన అబ్బాయికి సత్యనారాయణ స్వామి వ్రతం చేయించారంట, చాలా బాగుందట. ఆ వ్రతం చూసిన వాళ్ళు చెప్పారనమాట అండి, పంతులు గారు చాలా బాగా చేశారు వ్రతం అని చెప్పి. ఇంకా ఆయనకే ఫోన్ చేసి ఆయనే రమ్మని చెప్పి ఇంకా ఫైనల్గా అయితే వ్రతం అయితే అన్నీ సిద్ధమైపోయాయి అనమాట. ఈ వ్రతం ఎందుకు ఇలా చేస్తున్నాము ఏంటి, మేమే చేసుకోకుండా వచ్చిన దంపతులందరితో ఎందుకు చేస్తున్నాం ఏంటి, ఇవన్నీ కూడా మీకు వచ్చే నెక్స్ట్ వచ్చే వీడియోలో అన్నీ కూడా వివరిస్తాను. వచ్చిన దంపతులందరితో కూడా ఈ విధంగా అయితే మాతో పాటు వాళ్ళు కూడా వ్రతం చేసేలా అయితే ఏర్పాటు చేసామన్నమాట అండి.